ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. డిసెంబర్ పంతొమ్మిది అమావాస్య తిథి ఏర్పడుతుంది. ఈ నెలలో వచ్చే అమావాస్య ఈ సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య. ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి రావడం ఇంకా విశేషంగా భావిస్తారు. మీ జీవితంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి అదృష్టం కలిసి రావాలంటే ఈ అమావాస్య రోజు చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే చాలు, మీ జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది. ఇంకా ఈ అమావాస్య రోజు కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు. చేసిన పొరపాట్లు అదృష్టానికి తోడు దురదృష్టాన్ని తెచ్చిపెడతాయి. మరి ఈ పాటించాల్సిన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ అమావాస్య తిథి వచ్చిన రోజు విశేషంగా లక్ష్మీదేవిని పూజిస్తే జీవితంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. ఈ అమావాస్య తిథి డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన తెల్లవారుజామున నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే డిసెంబర్ ఇరవైవ తేదీ ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాలకు ముగుస్తుంది. కాబట్టి డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున అమావాస్య తిథి జరుపుకుంటారు. ఈ ధనుర్మాసంలో శుక్రవారం రోజు వచ్చే అమావాస్య ఇంకా విశేషం కాబట్టి ఈరోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేయాలి. తలకి షాంపూ పెట్టకూడదు. ఈ శుక్ర అమావాస్య రోజు తలకు నూనె రాసుకుంటే జీవితంలో కష్టాలు ఎదురవుతాయి. కనుక ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. ఈ అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ తలస్నానం చేసేటప్పుడు నీటిలో పసుపును కానీ గంగాజలం కానీ వేసుకొని తలస్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్న గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. ఈ శుక్రవారం అమావాస్య రోజు సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఈరోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిలో దుమ్ము ధూళి లేకుండా చూసుకోవాలి. ఈ శుక్రవారం రోజు వచ్చే అమావాస్య రోజు మీ ఇంటి ముందు ఆవు పేడతో ముగ్గులు వేసి గొబ్బెమ్మలతో ఇంటి ముందు అందంగా అలంకరించుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఈ శుక్రవారం అమావాస్య రోజు పసుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించి కాళ్లకు పసుపు రాసుకొని పాపెట్లో సింధూరం ధరించి చేతికి గాజులు వేసుకొని లక్ష్మీదేవిని పూజిస్తే స్త్రీలకు నిండు సౌభాగ్యం లభిస్తుంది. ధనుర్మాసంలో లక్ష్మీదేవిని విశేషంగా పూజించేవారు లక్ష్మీదేవితో పాటు వెంకటేశ్వర స్వామిని కూడా పూజించాలి.
లక్ష్మీదేవి సమేత వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో విశేషంగా పూజించి పిండి దీపాలు వెలిగిస్తే జీవితంలో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. అలాగే ఈరోజు లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అమావాస్య రోజు లక్ష్మీదేవికి ఇంట్లో పాలు పొంగించి పాలతో చేసిన పాయసాన్ని లక్ష్మీదేవికి నివేదిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఈ అమావాస్య రోజు పాలతో చేసిన పాయసాన్ని పది మందికి పంచిపెట్టడం ద్వారా జాతకంలో ఉన్న గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు లక్ష్మీదేవికి పూజ చేసిన తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఈ శుక్ర అమావాస్య రోజు తులసి చెట్టును పూజించి తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ అమావాస్య రోజు తులసి కోటలో దీపం వెలిగిస్తే ఎలాంటి కోరిక అయినా తప్పకుండా నెరవేరుతుంది. ఈ శుక్ర అమావాస్య రోజు ఏది చేసినా చేయకపోయినా తప్పనిసరిగా ఇంటి ముందల గుమ్మడికాయను కట్టుకోండి. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ రాకుండా కాపాడుతుంది. మీ యజమానికి బాగా కలిసి వస్తుంది. శుక్రవారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజు ఇంటికి గుమ్మడికాయ కట్టుకుంటే శుక్రబలం పెరిగి మీ ఇంటికి ధనం బాగా కలిసి వస్తుంది. నరదృష్టి తొలగిపోతుంది. అమావాస్య రోజు ఇంటికి గుమ్మడికాయ ఎలా కట్టుకోవాలంటే ఒక గోడిద గుమ్మడికాయను తెచ్చుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజలు నిర్వహించిన తర్వాత గుమ్మడికాయకు బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి హారతి ఇచ్చి ఇంటి ముందు కట్టుకొని సాంబ్రాణి ధూపం వేసుకోవాలి. అమావాస్య రోజు ఈ విధంగా గుమ్మడికాయ కట్టుకుంటే అఖండ ధన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈరోజు ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పు పోసి మీ ఇంటికి గుమ్మానికి కట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఉన్న వారికి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే ఈరోజు ఇంటికి గుమ్మానికి కలబంద మొక్కను వేలాడదీయటం వల్ల దుష్టశక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. అలాగే శుక్ర అమావాస్య రోజు మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి నిమ్మకాయలు తీసుకువెళ్ళి పూజించుకొని మీ ఇంటికి కట్టుకోండి. ఎదుటివారి దృష్టి మీ కుటుంబంపై పడకుండా ఉంటుంది. అలాగే ఈ అమావాస్య రోజు మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా దిష్టి తీసుకోండి. ఈ అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారం కట్టుకోండి. విశేషంగా ఈరోజు కాలికి నల్లదారం కట్టుకోవడం వల్ల జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. అమావాస్య రోజు ఈ తప్పులు చేస్తే దరిద్రం పడుతుంది. అమావాస్య రోజు జుట్టు విరబోసుకొని బయట తిరగకూడదు. అమావాస్య రోజు గడ్డం చేయించుకోవడం, గోర్లు కత్తిరించడం చేయకూడదు. అమావాస్య రోజు తలకు నూనె రాసుకోకూడదు. అమావాస్య రోజు పక్కింటి వారు ఇచ్చిన పదార్థాలు స్వీకరించకూడదు. అమావాస్య రోజు సాయంత్రం మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. అమావాస్య రోజు గోవుకు పచ్చగడ్డి తినిపిస్తే మీ జాతకంలో ధనాభివృద్ధి కలిగి ఏడు తరాలకి తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అమావాస్య రోజు ఎవ్వరికీ కూడా అప్పు ఇవ్వకూడదు. ఎవరి నుండి అప్పులు తీసుకోకూడదు. అమావాస్య రోజు గోప్రదక్షిణ చేస్తే భూలోక ప్రదక్షిణ చేసిన పుణ్యం కలుగుతుంది. అమావాస్య రోజు మాంసాహారం తినకూడదు. మద్యం సేవించకూడదు. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త చీపురు, గోధుమలు, బియ్యం కొనకూడదు. అమావాస్య రోజు తోలుతో చేసిన చెప్పులు అస్సలు కొనకూడదు. అమావాస్య రోజు ఎవరైతే ఇలా చేస్తారో, చిన్న చిన్న పరిహారాలు పాటిస్తారో వారి జాతకంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.